మనం ఈరోజు ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాం. ఇది ఖైరతాబాద్ బస్ స్టాప్. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందుకు వెళ్ళాలి. ఇలా కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత మనకి ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఇక్కడ నుంచి రోడ్డు క్రాస్ చేసి అవతల సైడ్ వెళ్తే మనకి కమాన్ కనిపిస్తుంది. ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్తుంటే మనకు రైల్వే ట్రాక్ వస్తుంది. నేను వెళ్ళినప్పుడే ట్రైన్ వచ్చింది. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఈ గేట్స్ ఓపెన్ చేసారు. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ మనం లోపలికి వెళ్ళాలి. అక్కడనే మన ఖైరతాబాద్ వినాయకుడు ఉన్నారు. నేను బస్సులో ఉన్నప్పుడు వాన పడుతుంది. ఖైరతాబాద్ వెళ్ళినాక కూడా వాన ఉంటుంది అనుకున్నా, కానీ ఏం లేదు, తక్కువైపోయింది. ఇక్కడ నుంచి మనకి దర్శనం క్యూ లైన్ ఉంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం. ఈరోజు వినాయకుని పెట్టి ఫస్ట్ డే కాబట్టి ఎక్కువ పబ్లిక్ ఉంటారని నేను తొందర తొందర బయలుదేరుతున్నా. చూద్దాం, అంత పబ్లిక్ అయితే లేరు కానీ కొంతమంది అయితే ఉన్నారు. నాకైతే ఒక వన్ అవర్ టైం పట్టింది దర్శనానికి. వినాయకుని దగ్గరికి వెళ్ళేలోపే వాన స్టార్ట్ అయిపోయింది. మొత్తానికి నేను వినాయకుని దగ్గరకు వచ్చేసి, వినాయకుని దగ్గర అయితే చాలా క్రౌడ్ ఉంది, వాన కూడా పడుతుంది. నేను వీడియో తీస్తుంటే నా కెమెరా మీద వాటర్ కూడా పడుతున్నాయి. వినాయకుడు అయితే చాలా బాగుంది, సూపర్. ఈసారి ఖైరతాబాద్ గణేషుని సిక్స్టీ నైన్ ఫీట్స్ పెట్టారు. ఇది చాలా హైట్ ఉంది. వాన ఎక్కువ పడుతుందని చెప్పి నేను వీడియోస్ ఎక్కువ తీయలేదు, ఫొటోస్ కూడా ఏం తీయలేదు. ఇక్కడ లడ్డు, పులిహోర, శనగలు అమ్ముతున్నారు. ఇది ప్రసాదం. నేను ప్రసాదం తీసుకొని బయలుదేరిపోయినా. నేను రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నా. అందరికీ bye bye. Thanks for watching my video. Subscribe to Saichantivlogs.